ఫైనాన్స్ కారణంగా తమ స్నేహితుడిని దారుణంగా హత్య చేశారు మరో ఇద్దరు స్నేహితులు. వాస్తవానికి ముగ్గురు స్నేహితులే. అవసరం నిమిత్తం స్నేహితుని వద్ద అప్పు తీసుకున్నారు. ఇలా తీసుకున్న అప్పు తిరిగి ఇమ్మని అడిగినందుకు పథకం ప్రకారం తన స్నేహితులే స్నేహితుడిని దారుణంగా హత్య చేసిన సంఘటన మంగళవారం అర్ధరాత్రి పాతబస్తీలో కలకలం రేపింది. పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ హడావుడి అప్పుడప్పుడే ముగుస్తుండగా హుసేనియాలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ హత్య జరగడంతో రాజకీయ కక్షలేమైనా ఉన్నాయా, ఇది రాజకీయ హత్యనా అనే అనుమానం కలిగింది. విషయం తెలిసిన వెంటనే దక్షిణ మండలం డీసీపీ స్నేహ మెహ్రా, దక్షిణ మండలం అదనపు డీసీపీ షేక్ జహాంగీర్, చార్మినార్ ఏసీపీ చంద్రశేఖర్లతో పాటు ఇన్స్పెక్టర్ సురేందర్ తదితరులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించారు. హుసేనియాలం ఇన్స్పెక్టర్ సురేందర్ తెలిపిన వివరాల ప్రకారం ఖిల్వత్ పంచమోర్ల ప్రాంతానికి చెందిన మహమ్మద్ మక్సూద్ కళ్ళజోళ్ల వ్యాపారం చేస్తుంటాడు. తన మిత్రులైన మీర్జాకు అవసరం నిమిత్తం 8,000 రూపాయలు, మరో మిత్రుడైన షాహేద్కు 5,000 రూపాయలు అప్పుగా ఇచ్చాడు. ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలని గత కొంతకాలంగా మిత్రులిద్దరినీ అడుగుతున్నాడు. ఇవ్వకపోతే అంతు చూస్తానని బెదిరించడంతో పథకం ప్రకారం స్నేహితులే మంగళవారం అర్ధరాత్రి మోతిగల్లీలోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద హత్య చేసి పరారయ్యారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.